ఆత్మబంధువులందరికీ ధ్యానాభివందనాలు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున గురు పౌర్ణమి సందర్భంగా మా నిజామాబాద్ జిల్లాకు గురుపత్ని శ్రీమతి శ్రీ స్వర్ణమాల అమ్మగారు విచ్చేయిచున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్, నిజామాబాద్ జిల్లా PSSM ఉపాధ్యక్షులు శ్రీ మామిడి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మించినటువంటి నూతన పిరమిడ్ ధ్యాన మందిరం అమ్మగారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా PSSM కార్యాలయాన్ని కూడా అమ్మగారు ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు పత్రిజీ గారు కలలుగన్న నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద అత్యంత వైభవంగా నిర్వహించే గురు పౌర్ణమి వేడుకలకు అమ్మగారు మొట్టమొదటిసారిగా విచ్చేయుచున్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులు, ఆత్మ బంధువులు, మాస్టర్లు అందరూ కూడా ఈ గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొని అమ్మగారిని ఘనంగా స్వాగతిద్దాం. మరి మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అమ్మగారిచే ధ్యాన ఆత్మజ్ఞాన సందేశం ఉంటుంది. ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో సమస్త ధ్యాన బంధువులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాల్సిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.